C T V.
Kagaznagar సర్సిల్క్ కాలనీ కట్ట మైసమ్మ ఆలయ ప్రాంగణంలో మహిళలు బొడ్డెమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలను ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందారే కోలు
బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందారే
కోలు నీ బిడ్డ దొరసాని కోలు నిత్యంలో చెట్టేసే కోలు
నీ బిడ్డ దొరసాని కోలు నిజం చెట్టేసే
కోలు నీ బిడ్డ దొరసాని కోలు నిత్యంలో చెట్టేసే కోలు
నీ బిడ్డ దొరసాని కోలు నిజం చెట్టేసే
నిత్యం చెట్టేసి కోలు నిత్య నీళ్ళు పోసే కోలు.
నిత్య చెట్టేసి కోలు నిత్య నీళ్ళు పోసే
నీ బిడ్డ దొరసాని కోల్ నిత్యంలో చెట్టేసే కోల్.
నీ బిడ్డ దొరసాని కోలు నిత్య చెట్టేసే కోలు.
నీ బిడ్డ దొరసాని కోల్ నిత్యంలో చెట్టేసే కోల్.
నీ బిడ్డ దొరసాని కోలు నిత్య చెట్టేసే కోలు.
నిత్యంలో చెట్టేసే కోల్ నిత్య నీళ్ళు పోసే కోల్.
నిత్య చెట్టేసే కోలు నిత్య నీళ్ళు పోసే కోలు.
నిత్యంలో చెట్టేసే కోల్ నిత్య నీళ్ళు పోసే కోల్.
నిత్య చెట్టేసే కోలు నిత్య నీళ్ళు పోసే కోలు.
మొలకంట మొలిసింది కోల్ మొగిలి వాసనలు కోల్.
మొలకంట మొలిసింది కోలు మళ్ళీ వాసనలు కోలు.
మొలకంట మొలిసింది కోల్ మొగిలి వాసనలు కోల్.
మొలకంట మొలిసింది కోలు మళ్ళీ వాసనలు కోలు.
ఆకంట పెట్టింది కోల్ అస్తరు వాసనలు కోల్.
ఆకంట పెట్టింది కోలు అస్తరు వాసనలు కోలు.
ఆకంట పెట్టింది కోల్ అస్తరు వాసనలు కోల్.
ఆకంట పెట్టింది కోలు అస్తరు వాసనలు కోలు.
కాయలన్నీ వాడే కోల్ కస్తూరి కాయ కోల్.
కాయలన్నీ వాడే కోలు కస్తూరి కాయ కోలు.
కాయలన్నీ కాసే కోల్ కస్తూరి కాయ కోల్.
కాయలన్నీ వాడే కోలు కస్తూరి కాయ కోలు.
పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్ల పోసే కోల్.
పిందెలన్నీ తెంపి కోలు బిందెల్ల పోసే కోలు.
పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్ల పోసే కోల్.
పిందెలన్నీ తెంపి కోలు బిందెల్ల పోసే కోలు.
కాయలన్నీ తెంపే కోల్ కడవల్ల పోసే కోల్.
కాయలన్నీ తెంపి కోలు కడవల్ల పోసే కోలు.
కాయలన్నీ తెంపి కోల్ కడవల్ల పోసే కోల్.
కాయలన్నీ తెంపి కోలు కడవల్ల పోసే కోలు.
పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్ల పోసే కోల్.
పండ్లన్నీ తెంపి కోలు పండ్లల్ల పోసే కోలు.
పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్ల పోసే కోల్.
పండ్లన్నీ తెంపి కోలు పండ్లల్ల పోసే కోలు.
అందులొక పండు తీసి కోల్ వెంబడ పంపించే కోల్.
అందులో పండు తీసి కోలు ఎండల పంపించే కోలు.
అందులొక పండు తీసి కోల్ వెంబడ పంపించే కోల్.
అందులో పండు తీసి కోలు ఎండల పంపించే కోలు.
అందులొక పండు తీసి కోల్ ఢిల్లీకి పంపించే కోల్.
అందులో.
నా పేరు రాజేంద్ర, మాది సర్సిలకు. ఈ కట్టమైసమ్మ గుడి దగ్గర మేము ప్రతి సంవత్సరం ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది బుడ్డమ్మని వేస్తాను. పుణ్యం వెళ్ళాక ఐదు రోజులకు స్టార్ట్ చేస్తాం. తొమ్మిది రోజులు అంటే శని సోమవారం వేసినాం, మంగళవారానికి పూర్తి అవుతుంది. మంగళవారం తర్వాత మళ్ళీ బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. కాలనీ వాసులం అందరం కలిసి ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా ఇట్లా జరుపుకుంటాం.
నా పేరు రవలి, నేను ఒక ట్రాన్స్ మహిళను. మేము ఇక్కడ ఇప్పటి రంగరంగ వైభవంగా మా కాలనీ వాసులందరూ ఈ బొడ్డెమ్మ పండగ పున్నం పోయిన ఐదు రోజులకు పెడతారు. పెట్టిన తర్వాత మంగళవారం తీసేస్తారు. మళ్ళీ బుధవారం రోజు మళ్ళీ బతుకమ్మలు పెడతారు. ఇక్కడ కాలనీ వాసులందరం మేము కలిసి రంగరంగ వైభవంగా బొడ్డెమ్మ పండుగ నిర్వహిస్తాం.
నా పేరు సరస్వతి. మా సరస్సుల కాలనీ కట్టమైసమ్మ గుడి కాడ మేము ప్రతి సంవత్సరం ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి బొడ్డెమ్మను వేసుకుంటున్నాం. తర్వాత బతుకమ్మను పెడతాము. సంతోషంగా అందరం కాలనీ వాళ్ళు అందరం కలిసి సంతోషంగా ఆడుకుంటాం.
ఉష్కెల పుట్టే గౌరమ్మ, ఉష్కెల పుట్టే గౌరమ్మ, ఉష్కెల పెరిగే గౌరమ్మ, ఉష్కెల పెరిగే గౌరమ్మ, ఉష్కెల వసంతమాడే గౌరమ్మ,
ఉష్కెల వసంతమాడే గౌరమ్మ,
అచ్చుదేవర అవసలివాడ,
అచ్చుదేవర అవసలివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కొండంగిరి తాళకెళ్ళి కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము జిలకలు జివిలిక పలుకులు,
వనము జిలకలు జివిలిక పలుకులు,
వనమెంత డౌలే గౌరికి వారెంత డౌలే గౌరికి,
వనమెంత డౌలే గౌరి.
పసుపుల వెరిగే గౌరమ్మ,
పసుపుల వెరిగే గౌరమ్మ,
పసుపుల వసంతమాడే గౌరమ్మ,
పసుపుల వసంతమాడే గౌరమ్మ,
అచ్చు దేవర అవసలివాడ,
అచ్చు దేవర అవసలివాడ,
అచ్చు దేవర బ్రాహ్మణివాడ,
అచ్చు దేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా పలుకులు,
వనము జిలకలు జిలిక పలుకులు,
వనమెంత అడవులే గౌరికి వారెంత అడవులే గౌరికి.
వనమెంత అడవులే గౌరికి వారెంత అడవులే గౌరికి.
చూడండి మీరు.
కోలు బిడ్డలెందరూ కోలు
బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరూ కోలు,
నిత్యమల చెట్టుకు కోలు నిత్యాలు పోసి కోలు,
నిత్యాలు పోసి కోలు,
కాయలు పిందెళ్ళు కోలు ఘనమైన కాత కోలు,
కాయలు పిందెళ్ళు కోలు ఘనమైన కాత కోలు,
కొమ్మ వంచకుండా కోలు పువ్వులు కొయ్యండి కోలు,
కొమ్మ వంచకుండా కోలు పువ్వులు కొయ్యండి కోలు,
పూలు కదలకుండా కోలు,
పూలు కదలకుండా కోలు దండలు గుచ్చండి కోలు,
ఆ దండ తీసుకెళ్ళి కోలు సీతాకెయ్యండి
వెయ్యండి కోలు.
C T V.